40 ఏళ్లకు పైగా అనుభవం ఉన్నప్పుడు రాజకీయాల్లో 8 సార్లు ప్రాతినిధ్యం వహించినప్పుడు ఇప్పటి వరకు చేయంది కుప్పానికి నీళ్ళు ఇవ్వడం అనేది ఇప్పుడే ఎందుకు జరిగింది, అసలు కారణం ఏంటి అనేది తెలిస్తే వాస్తవాలని ఏపీలో మీడియా ఎలా టిల్ట్ చేస్తుంది అనేది మనకి అర్థమైపోతుంది. హంద్రీ నీవా సుజల స్రవంతి అనేది అంతకు ముందు ఎన్టీఆర్ రూపకల్పన చేసిన ప్రాజెక్టు. దానికోసం నిధులైతే కేటాయించలా. 2004లో వైఎస్ఆర్ హయాంలో ఈ ప్రాజెక్ట్కి నిధులు కేటాయించారు హెచ్ఎన్ఎస్ఎస్కి. ఆ తర్వాత కూడా చంద్రబాబు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఫేజ్ ఆఫ్ టైంలో ఎప్పుడు కుప్పానికి నీళ్లు రాకపోతే 2019లో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువల నిర్మాణాన్ని స్పీడప్ చేయడమే కాదు, లైనింగ్ పనులు కూడా వేగంగా జరిగేలాగా దాదాపు ఒక 600 కోట్లు కేటాయించి పనులు చేయించడము, ఆ పనులు పూర్తవుతున్నాయి అంటూ అప్పట్లో ప్రారంభోత్సవం చేయడాన్ని రాష్ట్రం మొత్తం చూసింది. లైనింగ్ పనులన్నీ జగన్ పూర్తి చేసి కుప్పానికి కృష్ణా నీళ్లు తీసుకొస్తున్నాను నేను అని చెప్పిన తర్వాత చంద్రబాబులో ఇప్పుడు కాస్త కదలిక రావడము, 8వ విడతలో ఆ పనుల్ని కొలిక్కి తీసుకురావడం అనేది చూస్తున్నాం. మరి ఇలాంటప్పుడు అసలు అద్భుతం జరిగింది అని మీడియా ఎలా రాస్తుందండి? హంద్రీనీవా సుజల స్రవంతిలో ముగ్గురు కాదు నలుగురు సీఎంల పాత్ర ఉంది. ఎన్టీఆర్ డిజైన్ చేస్తే నిధులు కేటాయించి ఇనిషియేట్ చేసింది వైఎస్ఆర్ అయితే, చంద్రబాబు నియోజకవర్గానికి కాలువల నిర్మాణాన్ని లైనింగ్ ని పూర్తి చేసింది జగన్ అయితే, ఇప్పుడు ప్రారంభోత్సవం చేస్తున్నది చంద్రబాబు. ఇవన్నీ హిస్టారిక్ ఫ్యాక్ట్స్ కదా. ఫస్ట్ టైం సీఎం ఏమో పనులన్నీ పూర్తి చేస్తాడు ప్రత్యర్థి నియోజకవర్గంలో, ఇప్పుడు చంద్రబాబు ఏమో అద్భుతం సాధించారు అని మన మీడియా రాస్తుంది. ఇలాంటివి ఎలా ఉంటాయంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఒక పిల్లాడు 10th class pass అవ్వడానికి నానా యాతన పడుతూ ఉన్నాడు. అంతంత మాత్రం చదువు ఆ పిల్లోడిది. 7 సార్లు అప్పటికే ఫెయిల్ అయ్యాడు. 8వసారి ఒక మాస్టారు ఆ పిల్లోడికి ట్యూషన్ పెట్టి స్పెషల్ క్లాసులు తీసుకుంటే 8వ విడతలో బొటాబొటి మార్కులతో గట్టెక్కాడు అనుకోండి. అసలు ఈ పిల్లోడు అద్భుతం సాధించాడు అని రాస్తామా, లేదంటే ఆ మాస్టారి చొరవతో ఈ పిల్లోడి జీవితం మారింది అని రాయాలా?